హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో చికెన్తో సమోసా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం కావలసిన పదార్థాలు: చికెన్. నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. తర్వాత అందులోకి మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ఆనియన్, మిరియాలు, చెక్క, లవంగం ఇవన్నీ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ చేసుకోవాలి. అలాగే పైన రేకు కోసం మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత కర్రీలోకి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటన్నిటిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ముందుగా స్టఫింగ్ కోసం చికెన్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. మనం తీసుకున్న ఈ మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక కప్పులోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. చికెన్ ముక్కలు వేగే లోపులో పైన రేకుకు కావాల్సిన పిండిని రెడీ చేసుకుందాం. అందుకోసం పిండిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకొని మూత మూసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు మిరియాలు వేసాను కదా, అందుకు తక్కువగా వేస్తున్నాను. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా వేయించుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అవ్వనిచ్చి ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే సమోసా మళ్ళీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ముక్క గట్టిగా అయిపోతుంది. ఇలా వేగితే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని సమోసా రేకును రుద్దుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని రేకులు రుద్దుకోవాలి. ఇలా ఇంత సైజు చేసుకుంటే చాలు. తర్వాత కొద్దిగా పొడిపిండి వేసుకొని రేకును పలుచగా ఒత్తుకోవాలి. ఇలా వీలైనంత పలుచగా రుద్దుకొని ఇలా చపాతీ పెనం మీద వేసుకొని లైట్గా కాల్చుకోవాలి. ఈ విధంగా లైట్గా కాలితే చాలు. ఇలా చేయడం వల్ల రేకు అతుక్కోకుండా వస్తుంది మనం సమోసా చేసుకునేటప్పుడు. ఇలా సమోసా రేకులన్నింటినీ ఇలా రుద్దుకుని కాల్చుకున్న తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా ఒక ఏడెనిమిది రేకులు ఇలా వేసుకొని వీటిని నీట్గా కట్ చేసుకోవాలి సైడ్స్ అంతా. ఇలాగే నాలుగు వైపులా నీట్గా కట్ చేసేయాలి. ఇలా నాలుగు వైపులా కట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ని అంతటిని మళ్ళీ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీన్ని సెంటర్కి టూ పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రేకులు కట్ చేసుకోవాలి.
తర్వాత ఒక కప్పులోకి ఒక స్పూన్ మైదా పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా కలుపుకోవాలి. మరి లూజ్గా లేకుండా కొద్దిగా గట్టిగా. తర్వాత ఇలా ఒక రేకును తీసుకొని దాన్ని ఇలా కోన్ షేప్ వచ్చేటట్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి దాన్ని తిరిగి ఇలా కోన్ షేప్ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత తర్వాత ఈ సైడ్స్లో మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా అప్లై చేసి అతికించుకోవాలి. ఇది ఒక గమ్ లాగా ఈ సమోసా ఊడిపోకుండా అతుక్కుంటుంది. ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల దీన్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేయాలి. చూసారా, ఇలా సమోసాలన్నీ ఇలా చుట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న సమోసాలను ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం సమోసాలన్నీ కాల్చుకోవాలి. చూసారుగా వేడివేడిగా చికెన్ సమోసా ఎలా తయారు చేసుకోవాలో. ఇలా వర్షాకాలం ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.